ఏటూరు నాగారం మండల కేంద్రంలో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేసిన ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు.
మంత్రివర్యులు దనసరి అనసూయ సీతక్క ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షులు పైడాకుల అశోక్ సూచనల మేరకు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న మరియు ఏటూరు నాగారం మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చిటమట రఘు ఆధ్వర్యంలో CM రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేశారు. లబ్ధిదారుల వివరాలు: మంతెన రమాదేవి ఇరవై రెండు వేల ఐదు వందలు, జాడి పుల్లయ్య అరవై వేలు, బండారి రాము ఇరవై ఒక్క వెయ్యి, రమేష్ కనకాల అరవై వేలు, బాసరాజ్ కుమార్ అరవై వేలు, మునిగాల సుమలత ఇరవై ఏడు వేలు, పెండ్యాల స్వరూప పదహారు వేలు, చెరుకు నరేష్ ముప్పై వేలు, కొండగొర్ల సమ్మక్క ఇరవై వేల ఐదు వందలు గల లబ్ధిదారులకు CM రిలీఫ్ ఫండ్ చెక్కులు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న, జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎండి ఆయుబ్ ఖాన్, కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎండి ఖలీల్ ఖాన్, జిల్లా కార్యదర్శి గుడ్ల దేవేందర్, జిల్లా అధికార ప్రతినిధి ముక్కెర లాలయ్య, మాజీ జెడ్పీటీసీ ఎన్కేసీ గాంధీ, బ్లాక్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి వావిలాల నరసింగారావు, మండల ప్రధాన కార్యదర్శి వావిలాల ఎల్లయ్య, జిల్లా యూత్ కార్యదర్శి ఎండి గౌస్ పాషా, చేల వినయ్, వంగపండ్ల రవి, మండల ఉపాధ్యక్షులు ఎండి రియాజ్, వీసం నరసయ్య, శివాలయం చైర్మన్ మాడుగురి ప్రసాద్, యూత్ కాంగ్రెస్ మండల అధ్యక్షులు గద్దల నవీన్, ఎండి సలీం, మండల మైనార్టీ సెల్ అధ్యక్షులు సిరాజ్, తాళ్లపల్లి నరేందర్, town youth working president Karla Tarun, Padidala Hanumanth, Mustafa, Saddam, Irsavadla Kiran, Sampath, Geekuru Bhagya, Vikas, Ramesh తదితరులు పాల్గొన్నారు.
ఎంతకు అరవై ఫైనల్.
లక్ష దాకా.
అరవై ఫైనల్. ఓకే.